అవినీతి కూపంలో కూరుకుపోయిన బీఆర్ఎస్ నేతలు అవినీతి గురించి మాట్లాడడం, బీజేపీ గురించి విమర్శించడం సిగ్గుచేటు. 4 పార్టీలు మారిన దాసోజు శ్రవణ్ అవినీతికి మారుపేరైన గంగుల కమలాకర్, రేవంత్ రెడ్డి రక్షిస్తున్న బోయినపల్లి వినోద్ కుమార్ ఓట్లేకపోతే చస్తా అని నాటకాలు ఆడిన మరో వ్యక్తి. వీళ్ళ అవినీతి గురించి మాట్లాడేది. 10 ఏళ్లు అధికారం అనుభవించి 10 లక్షల కోట్ల రూపాయల అప్పును తెలంగాణ ప్రజల నెత్తిపైన వేసిన బీఆర్ఎస్ను కానీ కేసీఆర్ను కానీ తెలంగాణ ప్రజలు మరో 25 ఏళ్లైనా అధికారంలోకి రానివ్వరు.
సోకాల్డ్ లీడర్ దాసోజు శ్రవణ్ కుమార్ ఇప్పటి వరకు ఆయన 4 పార్టీలు మారిండు. ఆయన ఇప్పుడు నీతి గురించి చెప్తా ఉన్నాడు. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక విద్యార్థి సంఘం నాయకుడిగా పనిచేసిండు. బహుశా దేశ చరిత్రలో ఒక విద్యార్థి నాయకుడు అవినీతి మీద సస్పెండ్ అయిన వాడు ఎవరు లేరు దాసోజు శ్రవణ్ తప్ప. పార్టీల మీద పార్టీలు మారి ఐరన్ లెగ్ శాస్త్రి లెక్క మారిపోయింది. ఏ పార్టీలకు పోయినా ఓడిపోవడమే. అది ప్రజారాజ్యం అనుకోండి, అది కాంగ్రెస్ పార్టీ అనుకోండి, అది బీఆర్ఎస్ అనుకోండి. అదృష్టం మేము బతికిపోయినాం, మా దాంట్లో నుంచి వెళ్ళిపోయిండు చేరిన తర్వాత. గంగుల కమలాకర్ మాజీ మంత్రి, ఆయన కూడా నీతి గురించి చెప్తాడు, పుస్తకాల గురించి చెప్తుండు, చదువు గురించి, కంటెంట్ గురించి చెప్తుండు, సబ్జెక్టు గురించి చెప్తున్నాడు. గంగుల కమలాకర్ జీవితమే కుంభకోణాలమయం. మైనింగ్ మాఫియాలకు ఈయన బాస్. 500 కోట్ల రూపాయల ఈ దేశానికి రావాల్సినటువంటి పన్నుని విదేశాలకు ఎగుమతి చేసుకొని ఎగ్గొట్టినటువంటి బాపతి గంగుల కమలాకర్. ఆయన ఇలా శుద్ధపూస మాటలు చెప్తున్నాడు. బీజేపీని విమర్శించడం, కాంగ్రెసు బీజేపీ ఒక్కటని చెప్పడం, ఇంతకంటే ఇంకొకటి ఉండదు. నా తర్వాతనే నిజాయితీ, నేనే దానికి నిర్వచనం అని చెప్పుకుంటున్నటువంటి బోయినపల్లి వినోద్ రావు గారు. యాదాద్రి పవర్ ప్లాంట్లో 500 కోట్ల అవినీతి కంపు బోయినపల్లి వినోద్దే. విద్యుత్ కమిషన్లో యాదాద్రి పవర్ ప్లాంట్ కూడా దాంట్లో అవినీతిలో ప్రముఖమైనటువంటి పాత్ర బోయినపల్లి వినోద్ది. కమిషన్ బయట పెట్టాడు, బోయినపల్లి వినోద్ గురించి మాట్లాడాడు రేవంత్ రెడ్డి గారు. బోయినపల్లి వినోద్ రావుని రక్షిస్తున్నదే రేవంత్ రెడ్డి. అందరు ముగ్గురు కూడా నీతి గురించి మాట్లాడితే గురువింద గింజల నీతుల్లాగా కనిపిస్తా ఉంది. పార్టీలు మారినోళ్ళు, అవినీతి కంపు కొట్టేటోళ్ళు, వీళ్ళతోటి నీతులు చెప్పిస్తే టీఆర్ఎస్ పార్టీ నైతికత పెరుగుతుందా? కేసీఆర్ ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టించే ముందర ఎవరిని మీద ఎవరు పెడితే బాగుంటుంది అనేది కూడా ఆలోచన చేయాలి. ఇంకో పేరు చెప్తలేను, కంపు పేరు అది. నేను చచ్చిపోతా నాకు ఓటేయకపోతే అన్నోడు ఆడు కూడా బీజేపీ గురించి విమర్శిస్తాడు. అంటే ఇంతకంటే దరిద్రం ఇంకొకటి మనకు కనపడదు. భారతీయ జనతా పార్టీ స్పష్టంగా చెప్తా ఉంది, మీ యొక్క కుంభకోణం ఏదైతుందో బీఆర్ఎస్ని వదిలిపెట్టదు. మీరు ఉద్యమ కాలంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అమరవీరుల శవాల మీద పేలాలేరుకొని రాజకీయ అధికారంలోకి వచ్చింది. మోసపు హామీలు ఇచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి 10 లక్షల కోట్లు తెలంగాణ ప్రజల నెత్తిన రుద్దిన గలీజు చరిత్ర బీఆర్ఎస్ పార్టీది.
ప్రజలు జీకొట్టినా కానీ ఇంకా బీఆర్ఎస్కి కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ బుద్ధి రావడం లేదు. మీరు చేసినటువంటి 10 సంవత్సరాల పాపాలు మిమ్మల్ని వదిలిపెట్టవు. 20 సంవత్సరాలు కానీ 25 సంవత్సరాలు కానీ తెలంగాణలో మీరు నెత్తి నోరు కొట్టుకున్నా కానీ తెలంగాణలో అధికారంలోకి రారు, ప్రజల నుంచి దూరం అయిపోయారు అనేటువంటి విషయం స్పష్టంగా చెప్తాం.